హాయ్ ఫ్రెండ్స్, టిప్పర్ నడిపియడానికి వచ్చిన ఇక్కడ గిర్మాపూర్ క్రషర్ దగ్గర. ఇది గిర్మాపూర్ క్రషర్ అనమాట, గిర్మాపూర్ విలేజ్. ఇది ఇక్కడ కోరి బండ్లు అంటే టిప్పర్లు పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి అక్కడ వేస్తే అక్కడ చిన్న చిన్న powder, dust, 20 mm chips, 6 mm, 10 mm, 12 mm ఇక్కడ తయారవుతాయి అన్నమాట. అక్కడ పైన ఇదంతా అడవి అన్నమాట. ఎక్కడైనా క్రషర్లు అడవిలోనే ఉంటాయి, ఎందుకంటే ఇది బ్లాస్టింగ్ జరిపిస్తారు కాబట్టి. బ్లాస్టింగ్కి విలేజ్కి దాదాపు ఒక 5 నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో ఉండాలి. ఇదంతా అడవి. ఇక్కడ లోడింగ్కి వచ్చినాం అనమాట. ఇక్కడ నుంచి లోడింగ్ చేసుకొని హైదరాబాద్ పోవాలి. అంటే గండి మైసమ్మ కానీ, జీడిమెట్ల, బొల్లారం, ఎక్కడ ఆర్డర్ ఉంటే అక్కడ పోవాలన్నమాట. టిప్పర్ మీద ఎట్లుంటుంది అంటే డ్రైవింగ్, ఒకవేళ మనకు రిలీవర్ డ్రైవర్ రాలేడనుకో మళ్ళీ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఒకవేళ అతను ఈరోజు రాలేడనుకో మనం దిగే రోజు మళ్ళీ కంటిన్యూ మనమే చేయాల్సి ఉంటుంది. అదే మిగతా డ్రైవింగ్ మాత్రం అట్లా కాదు. డైలీ డైలీ మనకు డ్యూటీ దిగుతాం, ఇంటికి వెళ్ళిపోతాం, మళ్ళీ రేపు పొద్దున వస్తుంది. టిప్పర్ పైన అట్లా ఉండదు అనమాట. లోడ్ అయిపోతుంది టిప్పర్. మిగతా డ్రైవింగ్లకి టిప్పర్ మీద డ్రైవింగ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. మొత్తం డస్ట్లోనే ఉండాల్సి వస్తుంది అన్నమాట. ఒకవేళ రిలీవర్ రాని రోజు మనకు టైంకి తిండి ఉండదు, ఏముండదు అట్లా. ఇదంతా జంగల్ అన్నమాట.
ఇక్కడ నుంచి బండ్లు లోపలికి వస్తాయి క్రషర్లకి. ఇక్కడ సీరియల్ పెట్టుకోవాలి, వచ్చిన బండ్లు వచ్చినట్టు ఇక్కడ సీరియల్ పెట్టుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బండ్లన్నీ సీరియల్ అన్నమాట.